ఈరోజు కష్టపడి మా ఆయన అయితే చేపలు పట్టుకొచ్చేసాడు. చూడండి ఎంత బాగా బ్రతికిన చేపలు. చేపలు రోజు కొనుక్కుంటాం, కానీ ఇలా బ్రతికిన చేపలు తినమంటే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా ఫ్లేవర్ చాలా బాగుంటాయి. దానికోసం మా విలేజ్లో అయితే చేపలు ఎక్కువగా పట్టుకొచ్చుకోవడానికి వెళ్తారు. లేకపోతే చేపలు మరి కాస్ట్ కాదు కదండి, 200 అయితే మస్తుగా వచ్చేస్తుంది. అయినా కూడా ఎందుకు పోయి పట్టుకొచ్చారు అంటే ఇలా బ్రతికిన చేపలు తినమంటే చాలా టేస్ట్ ఉంటాయి. అందుకోసమని ఐసీలో పెట్టిన చేపలు 2-3 రోజులు ఉంటాయి కదా, మనం చూడము. అలాంటి టేస్ట్ బాగుంటాయి, చిన్నపిల్లలు పెడితే మంచిది కాదని చెప్పి ఎక్కువ శాతం మేము ఇట వంకల్లోకి నీళ్ళు తగ్గాయంటే కాలువ కిందికి వెళ్ళి ఫ్రెష్గా పట్టుకొని వస్తాము. అయితే ఈ చేపలు పట్టుకునే విధానం ఎలా ఉంటుందంటే మీ అందరితో షేర్ చేసుకుంటే చూడండి. ఇలా ఉంటాయి కదా మనము దోంతారు అనేది మంచిగా రెండు వైపులా మగోళ్ళు ఇలా పట్టుకుంటారు. దోంతారు పట్టుకొని చూడండి ఫ్రెష్గా నీళ్ళల్లో, ఫ్రెష్ ఏం కాదండి, బురద మల్లల్లో బురద బురదగా ఉంటాయి, కొంచెం కంపు ఉంటుంది. ఈ ముళ్ళు జల్లలు అనేవి ఉంటుండే చూస్తే బురద మట్ట ఇది. అయితే ఇట కంపు ఉంటుంది ఈ నీళ్ళల్లో. ఇలా కంపు ఉన్నా సరే అలాగే దిగి చూడండి ఎలా తిరుగుతున్నారో. ఒక్కొక్కసారి తీస్తూ ఉంటే చేపలు మంచిగా పడుతున్నాయి. అయితే పడిన ప్రతి చేప కూడా అక్కడక్కడ ఏమన్నా జిలేబీలు ఉన్నాయి, కానీ ప్రతి చేప వచ్చేసి ముళ్ళు జల్లలే ఉన్నాయి. ముళ్ళు జల్ల చాలా అరుదుగా దొరుకుతుందండి, బయట మనం ఎంత డబ్బులు పెట్టినా దొరకవు. ఇలా మనం కాలువలో పట్టుకున్నప్పుడు మాత్రం ముళ్ళు జల్లలు అనేది తింటూ ఉంటాం. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ముళ్ళు జల్లలు అనేది. ఇలా బురదలో నుంచండి అంగడికాడ నుంచి వచ్చి ఇంటికాడికి పన్నెండు బయటకు వెళ్తానన్నాడు. ఎక్కడికి వెళ్ళాడబ్బా అని ఫోన్ చేసి చేపలు పట్టుకున్నా టబ్బు తీసుకురా అన్నాడు. ఇంకా సరే అని చెప్పి నేను వాటర్ బాటిల్ తీసుకొని నీళ్ళు ఎండకు దప్పికేత ఉంటుందని ఆ చేత్తో ఏం పట్టుకుంటున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎంత లావుటి ఎలా పట్టుకుంటున్నాడో. ఇంకా మా ఆయనకు అయితే చేపలు పట్టుకోవడం చాలా చాలా సరదా. కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అంటే తేలుకుండ్లని కొన్ని దొరుకుతున్నాయండి. తేలుకుండ్లు అయితే చేతికి అమాంతం కుడతాయి, అవి అందరూ పట్టుకోలేరు. అస్సలు పక్కనున్న అయితే అసలు నేను పట్టుకోలేను నాయనా, నువ్వు పట్టుకోగానే నేను వలతో అయితే లాగుతా కానీ చెయ్యి అసలు పెట్టను అంటున్నాడు. మా ఆయన అయితే ఇలా చేత్తో పునిగి ఆ బురదలోనే చేపలు పట్టేసుకుంటున్నాడు. చేతికైతే చాలా అయితే కుట్టాయండి చేతికి. కాకపోతే మా ఆయన గట్టోడు కదా, ఇవన్నీ పెద్దగా పట్టించుకోడు. చేపలు పట్టుకోవడం చాలా సరదా. చూడు చేత్తో ఎట్లా వేస్తున్నాడు ఒక్కొక్కటి. ఇప్పటికే సగం టబ్బు అయితే పట్టారు. ఇంకా మా ఇంట్లో పెద్దగా తినరు. మా ఆయన ఊరికి ఎందుకో పడతాను కానీ ఏ చేపలు పడితే ఆ చేపలు తినడు, ఫ్రెష్గా ఉంటే తింటాడు. ఇదైతే చేత్తో భలే కుడుతుందండి. పొర్రపాటున చేయబెట్టామంటే ఒక చిన్న సైజు తేలు పెట్టిన మాయన ఉంటుంది. అది చూడు కవర్లో కవర్ పెట్టి కవర్లో ఎత్తున్నాము. మేమైతే తగలము. దాన్ని నోటికాడ చేయబెట్టామంటే అమాంతం పెరుగుతుంది అట్నే, దానికి చేతికి రక్తం కూడా వస్తుంది. మా ఆయన చేయి అంత కుడుతున్నా సరే అలాగే పట్టుకుంటున్నాడు. చేపలు పట్టుకోవడం చాలా చాలా సరదా. ఎండ ఎండిపోతుందిరా బాబు, షర్ట్ వేసుకొని కూడా సొక్కా దొరకకుండా అలాగే పట్టుకున్నాడు. చేత్తో పునికి పునికి చేపలన్నీ పట్టుకుని కుప్పలు కుప్పలు వేసేస్తున్నాడు అనమాట. ఆయనకు అంత ఇష్టం ఎందుకో చేపలంటే. ఇంకా నేను మయంగా అరిస్తే బయటకు వచ్చి నీళ్లు తాగి షర్ట్ అయితే వేసుకున్నాడు. చేపలు పట్టుకోవడం చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనము చూడండి ఫ్రెండ్స్ ఎలా కదులుతుందో. ఒక పెద్ద చేపను బట్టి దీంట్లో వేసాడు. ఈ చేప అయితే చేతికి కుట్టింది, మా ఆయనకైతే రక్తం వచ్చింది. నేనైతే కట్టెతో కొడుతున్నదాన్ని.
చూడండి ఎలా బ్రతికి ఎలా చిందులు దొక్కుతున్నాయి ఒక్కొక్క చేప అయితే. చూడండి ఇవి అయితే ముళ్ళు జల్లలు. ఆ కొండల కాడ చేయి అనేది తలకాయల కాడనే పట్టుకోవాలి, లేదంటే చేతికి కుట్టడమే. మనం ఏమిటంటే షుగర్ టెస్ట్ కదా సూది గుచ్చుతారు చేతిలో, అలా గుచ్చుతుంది, ప్రాణం వెళ్ళిపోతుంది. ఆయనకు అలవాటు కాబట్టి చూడు బురదలో తారాడు ఎట్టేస్తున్నాడు ఒక్కొక్క చేపను బయటికి. ఎలా బ్రతికి చిందులు దొక్కుతున్నాయి ఇవి. ఫ్రెండ్స్ అయితే మేము విలేజ్లో చాలా ఎక్కువ మటుకు ఇలా పట్టుకుంటామండి. ఎందుకంటారా, చేపలు కొనడం చార్జ్ తక్కువే, కానీ ఇలా లైవ్లో బ్రతికిన చేప దొరకదు. బ్రతికిన చేప అప్పటికప్పుడు వండుకొని తింటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. అందుకోసమనే ఎంత కష్టమైనా సరే చేపలు పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. చేపలు తీసుకురావడం ఒక ఎత్తు మగవాళ్ళు అయితే, తోమడం మరీ వెరీ టాస్క్. చూడండి ఒకసారి, నేనైతే పీట మీద కూర్చున్న కాళ్ళు ఎక్కువ నొప్పులండి నాకు. ఇలా సదాగా కూర్చున్నప్పుడు అందరూ ఎగతాళి చేస్తారు, చేపలకు నీసంతా నీకే అంటుకుంటుందని. కానీ ఏం చేద్దాం, మనకున్న సౌకర్యంలోనే మనం కడగాలి. నీట్గా ఇలా కూర్చొని అయితే ఒక 3 టబ్బులు నీళ్ళు, అలాగే 2 గంటల టయాన్ని వేస్ట్ చేసుకుంటా. అంత నీట్గా కడుగుతా చేపలను. ఎందుకంటే కష్టపడి తెచ్చుకున్నప్పుడు నీట్గా కడుక్కొని దాన్ని టేస్ట్గా వండుకుంటే బాగుంటుంది. టేస్ట్ లేకుండా అరాకొరగా చేసుకుంటే కష్టపడి మగవాళ్ళు పట్టుకొచ్చినందుకు ప్రయోజనం ఏముంటుంది చెప్పండి. అందుకే ఇది ఇలా పూర్తిగా కూర్చుంటా, మంచిగా కూర్చొని చేపలు ఒక్కొక్కటి మంచిగా కట్ చేసుకుంటా, దానికి పొలిక లేకుండా మంచిగా రుద్దేసుకుంటా, ఇలా నీట్గా కడిగేసుకుంటా. నాకు మినిమం గంటన్నర పట్టింటుందండి చేపలని దోమేరికి. చేతికైతే ముళ్ళు కుచ్చుకుపోతున్నాయి చేతిలో విరిచేటప్పుడు అయితే. ఇవి చేతులన్నీ గుచ్చుకొని నాకు రక్తాలు కారుతున్నాయి. దీని పాడుగా నేను ఎప్పుడు తోమలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా మా నాన్న అయితే మా అత్త, మా అమ్మ కూడా తక్కువే, మా అమ్మకు కూడా భలే భయం ఇవి గుచ్చుకుంటాయని. ఎక్కువ మా యవ్వన్న, మా అమ్మ, మా అత్తయ్య ముగ్గురు ఎవరో ఒకరు తోముతారు. ఈ చేపను బ్రతికున్న చేపను కట్ చేయలేక చూడండి దీని పాడుగా దీన్ని నేలకేసి కొట్టేసాను అనమాట. బ్రతికుంది. ఇలాంటి 2-3 పడినాయి. అటు పట్టుకునే వాళ్ళకి బాగాలి కదా. మాకైతే ఇదొకటి, ఇంకొకటి కొరమేను టైప్లో ఇంకొక చేప అయితే వచ్చేస్తుంది మా వద్దుకైతే. ఫ్రెండ్స్ మినిమం అయితే 1 కిలో చేపలు వచ్చి ఉంటాయి. మాకు రావడం కేజీన్నర వచ్చాయి. ఒక అర కేజీ తోకలు, తలకాయలు అన్నీ తీసేసాను నీట్గా, కంప్లీట్గా దానికి ఏం లేకోకుండా తీసేసి 1-10 సార్లు బాగా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. మినిమం మాకు అన్నీ రెడీ అయ్యి చేపలన్నీ నేను నీళ్ళలో దేవేసేసరికి నాకు 1 కిలో చేప ఉంటుంది. ఈ కిలో మసాలా పెట్టి మంచిగా చూడు ఎంత ఇంకా ఎంత తీసేసానంటే ఇవంతా తీసేసాను కదా. ఇప్పటికి ఇంతసేపు అయింది. ఇంకా దీని మీద నీళ్ళు పోసి బాగా ఉప్పు నిమ్మకాయ పిండి బాగా రుద్దుతున్నా. ఎందుకంటే ఎక్కడైనా బంపు వంపు ఉంటుంది కదా, నీట్గా పోతుంది ఫ్రెండ్స్. మనం బయట తెచ్చుకున్నప్పటికీ మనం బాగా నిమ్మకాయ అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని మంచిగా గిన కడుక్కోకపోతే టేస్ట్ అస్సలు బాగుండదు, నీసు వాసన వస్తుంది. చూడండి రక్తాలు ఎలా కారుతున్నాయో, చేపలు ఎట్టున్నాయి కానీ చేతులు రక్తాలు కారిపోతున్నాయి నాకైతే. ఇంకా ఫైనలీ అన్నీ దేవేశాను ఫ్రెండ్స్. దీంట్లో పాడుగాను ఇప్పటికి 2 టబ్బులు 3 టబ్బులు నీళ్ళలో దేవేశాను. ఇంకా మా ఆయన లేస్తావా ఇంక ఇక్కడనే మాడదాకా చేస్తా ఉంటావని ఫైనల్ చేప అయిపోయింది.